నమస్తే, నేను Priya. Welcome to turpu T V news. చిట్యాల మండలం పిట్టంపల్లి వద్ద N H forty five N H sixty five పై బస్సు ప్రమాదం జరిగింది. ఇంజిన్లో షార్ట్ సర్క్యూట్తో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. బస్సు హైదరాబాద్ నుండి నెల్లూరుకి వెళ్తుండగా ఘటన సంభవించింది. ప్రైవేట్ ట్రావెల్స్కి చెందిన బస్సులో ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రమాదం జరగగానే వెంటనే అప్రమత్తమైన డ్రైవర్ తప్పిన పెను ప్రమాదం. ప్రయాణికులను దిగగానే మంటల్లో పూర్తిగా దగ్ధమైన బస్సు. సమాచారం తెలవగానే వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న చిట్యాల C I Nagaraju police team fire స్టేషన్కి సమాచారం ఇచ్చారు. ఫైర్ ఇంజిన్ వచ్చేలోపే పూర్తిగా బస్సు దగ్ధమైపోయింది.
బ్యాగులు ఉన్నాయన్న, బంగారం ఉంది దాంట్లో. ఆ దాంట్లో దాంట్లో అవతల దాంట్లో అవతల అవతల ఆ, దాంట్లో ఇచ్చేయి, బ్యాగులు ఇచ్చేయి.
అవతల దాంట్లో అవతల దాంట్లో ఆ రెండు బ్యాగులు ఉండి ఇచ్చేసి.
బంగారం ఉందన్న దాంట్లో.
అమ్మయ్య.
ఆగన్నాడు ఆయన అప్పుడే ఉన్నాడన్న లోపలంతా
ఇంకేముంది?
ఇంకా సంచి ఉంది,
మొత్తం పొగన్నా.
ఆ,
తీసే.
అన్నా, పదిలో బ్యాగ్ చూడవా అన్నా?
అన్న, అసలు పోయే మార పొగ అంతా కమ్మేస్తుంది, పొగంతా కమ్మేస్తుంది అసలు.
అన్న దిగండి దిగండి. అవును దిగలేరు ఇంకా మీ నుంచి ఎవరు.
అరే ఇక లోపల రే అన్న, అన్న ఇటు దిగన్నా,
దిగండి తొందరగా దిగండి.
అన్న ఇటు దిగన్నా, అన్న అన్న ఇటు, అటు కాదు ఇటు,
అన్న బండ్లు ఎవరు లేరుగా?
ఇటు ఇక్కడ ఇక్కడ
మీ వెనక మీ వెనక
ఇక్కడే దిగండి దిగండి, దుంకండి తొందరగా.
జాగ్రత్త.
ఫైర్ ఇంజిన్ ఫోన్ చేసావా? ఫైర్ ఇంజిన్
చేశాను.
మొత్తం కాలిపోయిందయ్యా. దూరం జరగ, దూరం జరగ అన్న, కాలిపోయిందన్న, కాలిపోయిందన్న బస్సు కాలిపోయిందన్న.
అడ్రస్ చెప్పన్నా, అడ్రస్ చెప్పన్నా.
అన్న పెట్రోల్ ట్యాంక్ అదంతా ఉందో, దూరంగా ఉండండి అన్న, దూరంగా ఉండండి అన్న.
అన్న అందరు దిగారా? అన్న బండ్లు ఎవరు లేరుగా? మీరు దూరంగా బండి బాబాయ్, ఆడ తగలబడుతుంది. హలో అన్న, మన బండి మన బండి ఎవరు లేరుగా?
అన్న దూరంగా ఉండండి అన్న, బండి తీసుకోండి, దూరంగా ఉండండి. బ్యాగ్ ట్యాంక్ ఫుల్ ఉంది అన్న, ట్యాంకు మళ్ళా ఈ అన్న చూ లోపల అంత పొగ అయిపోయింది
అందరు దిగారా?
ఏదైనా ఆపకూడదు అంటన్నా.
అన్న.
దేనికి గుద్దాడు?
ఏమన్నా ఆపుతాను లేదా?
లోపల ఎవరు తెలియదు అన్న. దూరం జరగండి అన్న,
దేనికి గుద్దాడు?
అన్న దూరం జరగండి, మనుషులు దూరం జరగండి. పెట్రోల్ ట్యాంక్ పేలింది అనుకో చాలా దూరం వస్తుంది అన్న. బస్సులో ఇంకెవరైనా ఉన్నారని చూడండి అన్న.
అన్న మన బ్యాగులు బండ్లు ఉన్నాయా? క్యాబిన్ లో బ్యాగులన్నీ బయట వేసుకన్నా.
మనము దిగేటప్పుడు
అంటానే ఉంది బస్సులు తగలబడుతున్నాయో అని. అబ్బా క్యాబిన్ లో బ్యాగ్ ఉందన్నా.
అన్న దూరం జరగండి అన్న.
అన్న దాంట్లో అదిగో, ఏయ్, అబ్బే తెచ్చుకోంపో.
ఇంకెవరు ఉన్నారన్న మీకు? ఎవరైనా పడుకున్నా కానీ లోపల వెనక నుంచి అవుటింగ్ ఉంది.
లోపల మీరు కదా.
లోపల అందరూ.
ఇవి అన్న.